నేను సడన్గా షూట్ అని చెప్పి,
అది సడన్గా షూట్ అని చెప్తే నేనేం చేయాలి? సడన్గా షూట్ అని చెప్పేసి
ఏం చేస్తా, సడన్గా నాకు కాల్ వచ్చింది. నేను ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు ముందే చెప్పలేదు, లైక్ ఇంత లేట్గా చెప్పారు. Mummy super. నేను బయటికి వెళ్తున్నా వేరే దేశం. నా మాటలు మునిగిపోయింది. పిచ్చి మమ్మీ, మా మమ్మీ పిచ్చి మమ్మీ. గాయస్ మొత్తం అప్పులే, నేను అప్పుల మీద అప్పులు, మొత్తం క్రెడిట్ కార్డులే.
خوش رقصة عندي لك رقصة قوية يا الحبيب اسمها الصبوحة خطة.
బాగుందా? కామెంట్ చేసేయండి.
ఎన్ని రోజులు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని బతిలాడవాలి.
ఒక 1000 రూపాయలు ఇవ్వా మమ్మీ?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక,
ఒక 1000 రూపాయలు ఇవ్వా ప్లీజ్, తీసుకురాబా.
ఇస్తా పట్టు.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
Hey guys, welcome to DarestarGopal. So guys ఏంటంటే ఈరోజు మనం షాపింగ్కి వచ్చామన్నమాట. సో షాపింగ్ ఎందుకు వచ్చామంటే మా టీం అంతా రేపు గోవా వెళ్దామని చెప్పేసి అన్నారు. సో వినయ్ అన్న టీం అంతా చాలా రోజులు అయింది వర్క్ చేసి చేసి అలసిపోయాము, సో వెళ్దామని చెప్పేసి అన్నారు. సో దానికి మనం షాపింగ్కి వచ్చినాం అన్నమాట. సో మ్యాక్స్ టీ షర్ట్లే కొందాం. సో దగ్గరలో ఉన్న రేర్ ర్యాబిట్ ఉండే అక్కడికి వచ్చినాం. నాకు ఎక్కువ శాతము నా బట్టలలో చూస్తే బ్లాక్ వైట్ ఉంటాయి.
ఎందుకు
వేరే కలర్స్ ఏవి సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాయి. సో టీ షర్ట్ ఒకటి కొందాం. ఇది ఏదో బాగుంది, ఇక్కడ ఏదో ఉందే, ఇది కదా రేర్ మూమెంట్స్. కాస్ట్ ఎంత ఉంది? ఓకే పర్లేదు, ఇది ఒకటి అదొకటి. సో మనం ఇది వేసుకొని చూద్దాం రండి. యా who ఎవరు లేరు ఇప్పుడు. అరే బట్టలు మార్చేసి చూపిస్తావారా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
బాగుంటాయి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది ట్రై చేద్దాం ఈ కలర్. మనం టీ షర్ట్లు వేస్తున్నాం మొత్తం, ఇప్పుడు షర్ట్ కూడా ట్రై చేద్దాం. ఇప్పుడు బాగుందా? కామెంట్ చేసేయండి. బాగుందారా?
సూపర్ అన్న.
కండ్లు అనిపిస్తున్నాయా?
జిమ్ పోతున్నావు కదా.
మేము జిమ్ చేస్తుంటే అందరూ మా జిమ్కి రండి మా జిమ్కి రండి అని పోటీ పోటీ పడి అడుగుతున్నాను. ఎవరు జిమ్ కనుక్కోవాలి భయ వస్తావా మీ జిమ్లో కూడా వస్తా, ఓకేనా? షర్ట్ ఎందుకు నచ్చింది నాకు. కాస్ట్ చూస్తే 3000. అక్కడ చూపిరా ఎలా ఉంది, బాగుందా? ఇప్పుడు చూడండి. నీకు కొనాలంటే కిడ్ వేర్కి వెళ్ళాలి కదా.
కిడ్ వేర్ అయితే చిన్నగా అవుతుంది, మెన్స్ వేర్ అయితే పెద్దగా అవుతుంది. నా డ్రెస్సులు కొన్ని నేనే అవస్థలు పడుతుంటాను నేను.
నిజమా?
అవునన్నా.
అంతేనా? కిడ్స్ వేర్లోనే
మ్యాక్స్ కిడ్.
అంతేనా?
12 years.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి.
సో గైస్ మా మమ్మీకి తెలియదు. మమ్మీ ఏం చేస్తున్నా తెలుస్తుందా ఐడా నీకు? నిన్న షాపింగ్ పోయినా, నేను బయటికి వెళ్తున్నా వేరే దేశం పని ఉంది.
ఇప్పుడు ఆగబాలి ఎడికైతే ఆడికి
ఉరుకుడే ఉరుకుడు మమ్మీ. ఏముంది ఈడ?
ఎక్కడికన్నా పోరా, ఇష్టం. చెప్పిన మాట ఏమైనా వింటున్నా? ఎన్ని రోజుల పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని బతిలాడు.
ఒక 1000 రూపాయలు ఇవ్వవా మమ్మీ?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
Mummy super.
లాభంగా పోయి వంగ రాకొడుకు పో.
ఇగో మా మమ్మీ నేను బయటికి వెళ్తున్నాను, నాకు 1000 రూపాయలు ఇచ్చి పంపిస్తుంది. గోవా పోతే 1000 రూపాయలు సరిపోతాయి? ఫ్లైట్ టికెట్స్ పోవడానికి 5000 మమ్మీ.
నువ్వు అడిగినావు కదా ఇంతనే.
గైస్ ఇగో మొత్తం అప్పులే, నేను అప్పుల మీద అప్పులు, మొత్తం క్రెడిట్ కార్డులే.
ఈ పెళ్ళి అయితే చేసుకో గోపాల్.
పెళ్ళా? ఓకే మమ్మీ, పెళ్ళే చేసేసుకుందాం. లాస్ట్ ట్రిప్ ఇది, తర్వాత పెళ్ళే పెళ్ళి.
చైన్ తీసే,
అమ్మో. సో గైస్ మనం ఇట్లా వెళ్ళినప్పుడు పక్కా చైన్ తీసేయాలన్నమాట. తీసే మమ్మీ చైన్ ఉంగరాలన్నీ తీసేసి పోవాలి, ఎందుకంటే బంగారం ముందే 2 లక్షలు దాకా ఉంది తులం.
ఇది కట్ చేస్తాం.
చేసి right, super mummy, very good. Guys నిన్న మహిగాడికి బట్టలు తెచ్చినాము. గైస్ కిడ్ వేర్ గైస్ వీడిది. ఇక్కడ రా రాడు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ నువ్వు ఇక్కడ రా చెప్తా.
అరే అన్నా ఎందుకలా?
సో గైస్ వీడిది కిడ్ వేర్లో వెతికి వెతికి ఇగో 11 to 12 years, 9 to 10 years.
అరే అన్నా
Aadhaar card అవి వద్దా?
Aadhaar card ఎందుకు? నేను పోయేది ఇన్నే గోవానే, ఇంటర్నేషనల్ కాదు. పాస్పోర్ట్ కూడా ఇచ్చావు మమ్మీ నువ్వు. సో గైస్ మా మమ్మీ చూసిరా, మాటల్లో మాటల్లో నన్ను పంపించేస్తుంది. అంటే నా మాటలు మునిగిపోయింది. పిచ్చి మమ్మీ మా మమ్మీ, పిచ్చి మమ్మీ. సో ర్యాపిడ్ బుక్ క్యాబ్ అయితే బుక్ చేసేసుకున్నాం ఫస్ట్. వాళ్ళు ఏమండినావు?
తినకుండా పోతావా? తినుపు. గుడ్లు శనగలు గుడ్లు అన్నం అంతా ఉంది.
తినేసే పోతాలే. అవి వద్దులే, అవి వద్దులే, వదిలి ఆ కార్డులు వద్దు, అవి నువ్వు వాడుకో మమ్మీ, నీకే అవన్నీ. ఏటీఎంకి వెళ్ళు సరేనా? నీకు ఏటీఎం, నా ఏటీఎం తీసుకో మమ్మీ, నా ఏటీఎం నీ ఏటీఎం కదా.
నాకు ఎందుకు రాని
ఇవి ఎట్లా ఖర్చు పెడతా చూడండి గైస్, ఈరోజు రచ్చ రచ్చ చేస్తా. మమ్మీ అన్నం వేసాయి. ఇవి కూడా స్టైల్గానే ఉన్నాయి కదా చెప్పులు కూడా, మామూలు స్టైల్గా లేవు, చిక్ చిక్ చే జిక్ చిక్ చే కదా, బాగానే ఉన్నాయి కదా చెప్పులు కూడా. షూస్ వేసుకోపోదాం రా, ఎయిర్పోర్ట్ కదా, కొంచెం పాష్ ఉంటుంది. నాకు పర్సు ఉండదు గైస్, అది ప్రాబ్లం. నేను పర్సు యూజ్ చేయ, ఫోన్పే ఉంది కదా అట్లా యూజ్ చేసుకుంటే మనం ఉంటే ఒక క్రెడిట్ కార్డ్ వేసుకోవాలన్నమాట. సో మిగతా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి నేను లాస్ట్ టైము ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. సో ఇది మాత్రం మ్యాండేటరీ అన్నమాట, ఎందుకంటే దీంట్లో 500 ఉంటాయి గైస్. అరే లేవురా, 500 ఉండాలి, దీంట్లో పైసలు ఉండాలిరా. ఉన్నాయండి, ఇగో ఎమర్జెన్సీ ఇట్లా వేసుకుంటాం మనం కలిబిలి. తిందాం దారా. మమ్మీ ఇదేంది ఇట్లా, ఇది సాంబారా?
బాగాలే వద్దురా.
మరి ఏం తినాలి? ఇది ఇట్లా చేసినావు, ఇది అది దాంట్లో పెట్టాల్సింది కదా. చట్నీతో తినాలా?
మమ్మీ బాయ్, టాటా. కింది దాకా దాదా దారా పడే. సో గైస్, నేను ఎట్లా అరుస్తాడు చూడండి మీరు ముందుకు వెళ్ళినాక మస్తు మస్తు అరుస్తాడు. ఎందుకంటే నేను పొద్దున్న నుంచి నిన్నటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నేను అసలు. నేను వెళ్ళాలా వద్దా అంటే నా ఫ్లైట్ టికెట్స్ బుక్ అయినాయి, నేను వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనే ధీమాలో ఉన్నా. సో ఫైనల్లీ వెళ్తున్నాను అన్నమాట, ఎందుకు ఫ్లైట్ టికెట్స్ వేస్ట్ చేయడం అని చెప్పేసి. గోవా ఎన్నిసార్లు వెళ్ళినా కదా, అయినా వెళ్ళాలనే అనిపిస్తుంది.
Talk to me, numbers never lie, add it up, that's me.
Okay okay mummy bye,
Bye.
Tata.
గోపాలన్న, ఇక ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే లేవు.
Hi bro, చాలా లేట్ అయిందా?
నేను క్యాన్సిల్ చేసిన ఆఫర్స్ ఉంది.
నేనా? అవునా, సరే పద.
ముందర పెట్టేద్దాం. నేను క్యాన్సిల్ చేసిన, చూపించిన తెచ్చేసిన మరి.
మరి ఎట్లా ఇప్పుడు?
నేను క్యాన్సిల్ చేసిన ఫోన్ 4-5 సార్లు చేసిన నీకు.
ఇప్పుడు మళ్ళీ చేయాలా?
అవసరం లేదు, దాంట్లో చూపించిన తెచ్చేసిన. ముందర వస్తుంటాయి.
అది పెట్టేసి లోపల బ్యాగ్. సో గైస్, మన సబ్స్క్రైబరే వచ్చారు అన్న. ఇక్కడ పెట్టేనా? చలో చలో, రైట్, టాటా బుజ్జమ్మ, బాయ్.
బాయ్.
సరేనా?
సరే,
సరే
లాభం ఒక సేవంగా మంచిగా.
మంచిగా వస్తా, టెన్షన్ పడకు. గైస్ ఇప్పుడు మనం వినయ్ అన్న కాల్ చేద్దాము. గైస్ బండ బూతులు తిడతాడు చూడండి. ఏంది ఇంతగానో ఎవరితో మాట్లాడుతున్నాడు అంటావు? హలో హలో
హలో అన్నా, చెప్పురా.
హలో
వినిపిస్తుందా? విజ్ఞాన్ గాడు ఉన్నాడు.
హలో అన్నా, ఏడు నువ్వు?
హలో, నేను ఎయిర్పోర్ట్ దగ్గర నడుచుకుంటూ వస్తున్నా.
ఎయిర్పోర్ట్ దగ్గర ఎక్కడా? నడుచుకుంటూ వస్తున్నావా? దృష్ణా నుంచి నడుచుకుంటూ వచ్చినావా అన్న? 8 గంటలకు బయలుదేరినావేమో అయితే.
అరే నీ గుడ్డ కొంచెం మనం సిగ్గుండాలిరా, ఎంత కోపం తెప్పిస్తున్నావు తెలుసారా?
నేనేం చేసినా అన్నా?
నీ వల్ల నాకు లేట్ అయిందిరా.
అన్నా నా వల్ల నాకు లేట్ అవ్వాలి కానీ నీకెట్లా లేట్ అవుతుంది అన్నా?
అరే భోసుడికే నీ కాల్స్ పైన నీ ఫ్రెండ్స్ ఎంత కాల్ చేసినా అడుగు. నువ్వు ఎంతమంది మీ ఇంటికి పోయిన అడుగు.
మా ఇంటికి ఎవరు రాలేదన్నో, నేను మా ఇంట్లోనే ఉన్నా.
సిద్ధుగాని అడుగు, సిద్ధుగాని అడుగు, సిద్ధుగాని అడుగు.
నేను జిమ్కి వెళ్ళా అన్న మార్నింగ్.
అరే నీ కాలు ముక్తారా, ఒక ఇన్ఫార్మ్ చేయాలి, ఏమైనా ఉండాలిరా కొంచెం.
అన్నా
అన్న ఫోన్ లైట్ తీసుకో. కానీ నేను వచ్చేసి ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చినాను. ఎక్కడున్నావు? లోపల ఉన్నావా?
నేను ఎయిర్పోర్ట్ దగ్గరే ఉన్నా,
ఎక్కడున్నావు రా ఎయిర్పోర్ట్ దగ్గర?
నేను క్యాబ్లో వచ్చానన్నా.
నేను ఆటోలో దిగినాను, పైకి నడుచుకుంటూ వస్తున్నా.
ఎందుకన్నా ఇట్లా గరీబోళ్ళు లెక్క చేస్తావు
గరీబోనే నా పైసలు దాపెట్టుకోవాలి,
అన్నా? పోయినప్పుడు ఏం తీసుకోపోవన్నా?
పిల్లలకు వచ్చిన కదరా.
వాళ్ళు సంపాదించుకోరా అన్నా? నీకు మీ అమ్మలు సంపాదించి ఇచ్చిరా, నువ్వు సంపాదించుకోలే?
ఏం సంపాదించి నేను కోటి రూపాయలు నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళు 2 కోట్లు, కోటి రూపాయలు స్టార్ట్ చేస్తారు వాళ్ళు ఇచ్చిపోతే.
అట్లా ఏముండదన్నా.
పొద్దున జిమ్కోలే అని వాకింగ్ చేద్దామని చెప్పేసి అంతేగాని నేను వస్తుంటే నువ్వు ఎక్కడున్నావు, టైం లేదు.
ఓ okay, on the way వచ్చేస్తున్నా.
ఎన్ని గంటలకు ఉంది ఫ్లైట్?
ఫ్లైట్ 12:30 కదా?
అవునరా, 11:45కి చెకింగ్.
అవసరం లేదా అన్నా, కాసేపు 10 నిమిషాల ముందు ఉంటే చాలు.
అట్లా అంటే 11:45కి చెకింగ్ రా.
ఓకే, రోడ్ చాలా పెద్దగా అయిందన్నా, ఎయిర్పోర్ట్ రోడ్ చాలా పెద్దగా అయింది.
కర్మ అంటే ఏమంటలేదు.
రైట్, నేను వచ్చేసా.
Okay okay.
Bye bye.
So guys ఇట్లుంటుంది వినయ్ తోటి. సో రోడ్ అయితే చాలా పెద్దగా అయింది చూడండి. వావ్, ఇంతకుముందు ఇక్కడ ఇది వేసి ఉన్నారు కదా, పెద్దగా అయిపోయింది కదా. ఫ్రీ ఉంది కదా ఇప్పుడు పెద్దగా అయితే. గైస్ నేను బ్యాగ్ చెకప్ దగ్గర ఉన్నా, వినయ్ అన్న జాడలేదు పత్తలేదు, ఏడున్నాడో ఏమో. సో వినయ్ అన్న కోసం వెయిటింగ్. సో గైస్ వినయ్ అన్న రాడేమో మేబీ, వచ్చినా అన్నాడు కానీ అబద్ధం చెప్పిండు పైన ఉన్నా అని చెప్పేసి. లేడు, ఎక్కడా లేడు. సో గైస్ మనం హాయ్ బ్రో, మన సబ్స్క్రైబర్ ఉన్నారు ఇక్కడ. బ్రో గేట్ నెంబర్ 482
ఇది ఫస్ట్ చెక్ ఇన్ చేయండి అన్న, తర్వాత గేట్స్ వస్తాయి.
ఇట్లా నుంచి చెక్ ఇన్ చేయాలా?
ఇలా బోర్డింగ్ పాస్
పాస్ బోర్డింగ్ పాస్ స్కాన్ చేయాలా? ఇక్కడ అయింది బ్రో, thank you. అరే రే thank you, thank you so much. Vinay చూడండి ఎక్కడున్నాడు.
మనిషి నువ్వు ఇంత లేట్ రానికి?
అలా నువ్వు ఏందన్నా ఎక్కడ ఉండి ఎక్కడ ఉంటా అని చెప్తావా అన్న?
అరే ఎంత లేట్ అయింది తెలుసారా?
నువ్వు ఎక్కడున్నా అని చెప్పినావా అన్న?
ఒరే ఒకటి చెప్పాను, నేను 8 o'clock నుంచి నీకు ఉద్దయింకలు ఉన్నా నేనైతే.
వెనక చూసుకుంటూనే ఉన్నా పొద్దున్న నుంచి ఎవరు లేకుండే.
నీ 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 గురించి నాకు 15 minutes 20 minutes late అయింది తెలుసా? నీకు కాల్ చేసుడు, నీ ఫ్రెండ్స్కి కాల్ చేసుడు, మీ మమ్మీకి కాల్ చేస్తే లేవడతలేరు.
కాదన్న ఫ్లైట్ టికెట్ టైమింగ్ నాకు తెలుసు, నేను టైంకి ఇక్కడ ఉంటా అని తెలుసు కదా.
అవునరా నాకు కానీ రా, ఇదైతే గుర్తుపెట్టుకో. నడు లేట్ అవుతున్నాడు, ఇప్పుడు వచ్చినావు,
నడు మళ్ళా నువ్వు అటెందుకున్నావు? బీర్ తాగుతున్నా అబద్ధాలు ఎందుకు చెప్పినావు? తాగుదామా నిజంగా?
ఇప్పుడే తాగేసినారా?
హాను ఇప్పుడు ఫ్లైట్లో ఈ పుల్లది పెట్టారు కదా నోట్లా. అన్నా నేను అసలు రావద్దు అనుకున్నా తెలుసా,
చెప్పాను నేను పైసలు బచాల్సింది కదా
వెళ్ళిపోవాలా? అది తీసుకోమల్లన్న బ్యాగేజ్ ఆడ ఆడ.
ఎక్కడ
చెప్పనా నిజంగా
ఊరా నువ్వు ఎంత కోపం వస్తుంది తెలుసా నాకు. ఆగరా, నీ పని ఎట్లా చేస్తా ఆగరా నాకు కొంచెం ఆగు.
అన్న? నేనేం చేస్తానా నా సడన్గా షూట్ అని చెప్తే
అది సడన్గా షూట్ అని చెప్తే నేనేం చేయాలి? సడన్గా షూట్ అని చెప్పేసి మాకు లేవా షూట్లు ఇక్కడ?
నువ్వు వెళ్ళి ఎంజాయ్ చేయడా? ఉన్నాయన్నా కానీ
మరి కొంచెం వాడు అర్థం చేసుకోవాలిరా. వెడ్డింగ్ క్యాన్సిల్ చేయడానికి ట్రై చేయరా ఏమన్నా.
ఏం చేస్తావు అన్న? సారీ అన్న, ఎంజాయ్. గోవానే కదన్నా, ఏదో ఇంటర్నేషనల్ ట్రిప్ ఉన్నట్టు చేస్తున్నావు.
రైట్ రా,
అక్కడ వెళ్ళి వాళ్ళకి చెప్పాలి ఇంకా ఎట్లా?
చూస్తున్నావా? కౌంటర్కి వెళ్ళాలంట.
ఇక్కడ వెయిట్ చేయాలా ఇప్పుడు?
क्या फ्लाइट लेट है?
నై క్యాన్సిల్ కర్, మే క్యాన్సిల్ కర్ లేరా అసలు?
అరే వాళ్ళు రిక్వెస్ట్ చేయలేవా నువ్వు? రిక్వెస్ట్ చేయలేవా? రేపు పెట్టుకోవచ్చు కదా.
లేదన్న, అంటే షూట్ది కదా, ఒక రోజులో 5 lakhs 6 lakhs budget ఉంటుంది.
అరే ముందు చెప్పరా సేటు.
నేను అదే చెప్పా, ముందు చెప్పాలి కదా అని. మా ఇక్కడే ఉంటారు కదా, ఏడికి వెళ్తారు అనుకున్నాను. సో బాయ్, లగేజ్ ఇస్తారంట, ఎంజాయ్,
లగేజ్ ఏమంటున్నాడు? నీ ఇష్టం రా, నేను ఏమంటలేను. బాయ్.
బాయ్.
నేనేం కలెక్ట్ చేసుకుంటే లగేజ్ మళ్ళీ అక్కడి నుంచి.
చేసుకో, ఇక్కడే తీసుకుంటాను.
सर काउंटर्स पे बैग मिल जाएगा।
ఉదర్
हाँ, जहाँ पे आप लगेज दिए थे ना वहाँ पे वापस जाइए, रीशेड्यूलिंग काउंटर है, वहीं से कोऑर्डिनेट करके बैग भी मंगा के दे देंगे आप।
कितना टाइम लगेगा? अभी आ जाएगा।
अभी यहाँ से जाने में एक 15 मिनट लगता बैग, फिर उसके बाद में वो कोऑर्डिनेट करके मंगा के देते हैं आप।
अच्छा ठीक है sir, thank you, thank you ma'am.
Welcome. क्यों नहीं जा रहे सर, क्या हो गया?
शूट है कल से मूवी का, तो अभी बोला अर्जेंट सर। ठीक।
సో గైస్ నేను వెళ్దామని అనుకున్నాం, బట్ ఏం చేస్తా, సడన్గా నాకు కాల్ వచ్చింది. నేను ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు ముందే చెప్పలేదు, లైక్ ఇంత లేట్గా చెప్పారు. నాకు నిన్న మొన్న నా కాల్ కనెక్ట్ అవ్వలేదు నీది అని చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు. సో సడన్గా షూట్ ప్లాన్ చేశారు, అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అంటున్నారు. సో రేపటి నుంచే షూటు, మళ్ళీ ఇప్పుడే వెళ్ళి నేను ఇప్పుడే గోవా వెళ్ళి వచ్చేయలేను కదా, సో ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ ఈరోజు ఆఫీస్కి వెళ్తే కొంచెం రిహార్సల్స్ చేసుకోవచ్చు, రేపు ఇంకా పర్ఫెక్ట్గా చేయొచ్చు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను అనమాట. సో మన బ్యాగేజ్ కూడా మనం ఎక్కడైతే ఇచ్చామో అక్కడ తీసుకుంటున్నా. సో ఖాళీ హాఫ్ అన్ అవర్ కాదు, ఆల్రెడీ నా ఫ్లైట్ వెళ్ళిపోయింది ఇప్పుడు. సో ఇంత జల్దీ ఇచ్చేసారన్నమాట. వాళ్ళు 15 మినిట్స్లో అక్కడ ఇచ్చేస్తారు మీరు వెళ్తే అని చెప్పేసి అన్నారు. బట్ ఏం చేస్తాము, ఎమర్జెన్సీ తప్పదు. సో వెళ్ళిపోదాం మళ్ళీ, మనం ఎంజాయ్ చేసే యోగ్యత లేదు మనకు, పనే చేయాలి మనం. సో నాకు ఇష్టమైన పని కాబట్టి ఆగిపోయినా అంతే. సో బై గైస్, ఇంటికి వెళ్తే మా అమ్మ ఏమంటుందో సడన్గా షాక్ అయిపోద్ది, ఏమైంది రా అని చెప్పేసి. సో చూద్దాం.